హాయ్, నమస్తే, welcome to Manam T V. Social మీడియాలో ఆయన అంటే తెలియని వ్యక్తులే దాదాపు ఉండరనే చెప్పాలి. ఆయన ప్రముఖ సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్. అదేవిధంగా ఆయన పోస్ట్ పెడితే చాలు మొత్తం సోషల్ మీడియా మొత్తం సంచలనంగా మారుతుంది. అటువంటి మాస్టర్ Basheer మాస్టర్ సార్ నమస్తే అండి.
నమస్తే అండి.
సార్ ఎలా ఉన్నారు సార్?
చాలా బాగున్నా.
ఏంటి సంగతులు, మీ టీం అది ఎలా ఉంది సార్ వర్క్?
టీము ఇక మా దగ్గర ఉన్న టీం ఏంటంటే కష్టపడతారు బాగా. కష్టం మీన్స్ వాళ్ళు వైరల్ కావాలని కష్టపడుతుంటారు అంతే. వాళ్ళ కష్టానికే ఫలితం సోషల్ మీడియా టీం బాగా చేస్తుంటారు అనమాట. ఎవరు ఏం కామెంట్స్ పెట్టినా పట్టించుకోరు, అట్లా పనులు చేసుకుంటూనే ఉంటారు. ఏదైనా మేము కలిసినప్పుడు అందరం కలిసి షూట్స్ చేస్తుంటాం.
సార్ మీరు కొరియోగ్రాఫర్గా చాలా చిన్న స్థాయి నుంచి కూడా ఎదిగారు. అయితే మీకు ఈ బుల్లితెర ఎలా ఉన్నా సోషల్ మీడియాలో అయితే మీరు దాదాపు మీరు దాన్ని ఏలు ఏలుతున్నారనేది చెప్పాలి.
అవును,
ఎందుకంటే ఇప్పుడు బీభత్సంగా ఎక్కడ చూసినా మీరే కనబడుతూ ఉంటారు. మీరు కనబడితే చాలు కొన్ని లక్షల్లో కూడా వ్యూస్ వచ్చే పరిస్థితి ఉంది.
వ్యూస్ వస్తుంది. అవును,
మీకు ఎలా అనిపిస్తుంది సార్ అప్పుడు ఇప్పుడు ఎలా అనిపిస్తుంది?
అది ఎలా అంటే మనం కష్టపడ్డాం బాగా. ఒక ఫోర్టీన్ ఇయర్స్ నుంచి మామూలుగా బాగా ఎక్కువ నేను కొత్త కొత్త సాంగ్స్ తీసి అప్లోడ్ చేస్తుండేది. కష్టమే ఫలి అంటారు, సబర్కా ఫల్ మీటా అంటారు తెలుసా, ఐడియా ఉందా?
అవును.
అదనమాట. అంటే మనం కష్టపడ్డాం కాబట్టి ఆ కష్టానికి ఫలితం ఇప్పుడు వచ్చింది. అంటే ఎట్లా అంటే ఎవరైనా ఏదో లేనిది మన దగ్గర మన వీడియోలు అయితే చూడరు. మన దగ్గర ఏదో ఉంటేనే మన ఎత్తుక్కుంటూ చూస్తారు.
అవును.
అందుకోసమే నేను ఏదో ఉంది ఏదో లేదు అని కూడా కాకుండా మనం సినిమా ఫీల్డ్లో అయితే ఎలాగ నెగ్గలేకపోయినాం కాబట్టి మనకి ఇచ్చిన దేవుడు గిఫ్ట్ సోషల్ మీడియా, దాన్ని డెవలప్ చేసుకుంటూ చెడు చేయకుండా ఒకటి పొట్ట మీద కొట్టకుండా పది మందిని నవ్వించడానికి ప్రయత్నిస్తాం.
అది సార్ ఇప్పుడు సినిమా ఫీల్డ్ అన్నారు కాబట్టి సినిమా ఫీల్డ్లో ప్రధానంగా కొరియోగ్రాఫర్స్ అయితే ఇప్పుడు వార్తలు బాగా వైరల్ అవుతున్నాయి.
Yes, correct,
ఎందుకని ఈ ఈ కాస్టింగ్ కోచ్ అని, అమ్మాయిల్ని వాళ్ళు వాడుకుంటూ ఉంటారని రకరకాలుగా వినబడుతూ ఉంటాయి. అదే నిజం ఉందంటారా?
కంపల్సరీ హండ్రెడ్కు టూ హండ్రెడ్ పర్సెంట్ ఉంది. యూట్యూబ్లోనే ఉంది. యూట్యూబ్ అవకాశాలు ఇస్తానని ఎంతమంది అమ్మాయిలు మోసం చేయట్లేదు.
అవును.
మోసం అంటే ఎన్ని రకాలు ఉందంటే నీకు ఆర్టిస్ట్గా ప్రయత్నిస్తా అని చెప్పి డబ్బులు మోసం చేస్తారు. అమ్మాయిలని అయితే అమ్మాయిల్ని మానసికంగా ఇంకా శారీరకంగా ప్రతి ఒక్క దాంట్లో ఉంది.
శారీరకంగా.
అంటే సినిమాలో ఉంది, సోషల్ మీడియాలో ఉంది, బయట హోటల్స్లో ఉంటుంది, బయట పనులు ఎక్కడైనా ఉంటుంది. అది ఇప్పుడు ఇంకా విపరీతంగా పెరిగింది. వాడి ఇంట్లో అందమైన భార్య ఉండగా బయట వేరే వాళ్ళని ఒక దేవత కంటే ఎక్కువ చూస్తాడు.
అవును.
అలాంటి రోజులు
అయితే సార్ ఇప్పుడు వాళ్ళు ముందేమో అమ్మాయిలు కూడా ముందేమో అవకాశాల గురించి నానా అడ్డదారులు తొక్కడానికైనా సిద్ధపడతారు.
సిద్ధపడతారు.
తర్వాత కొన్ని రోజులు పోయి ఓ ఫ్రేమో నేమో వచ్చిన తర్వాత ఆడు తప్పు చేశాడు, వీడు తప్పు చేశాడు అంటూ ఉంటారు. దాన్ని ఏ రకంగా చూస్తారు?
అంటే అవకాశాన్ని బట్టి వాడుకుంటారన్నమాట.
హ్మ్.
ఇప్పుడు చాలామంది ఎట్లా అంటే చాలామంది కూడా ఇప్పుడున్న సిచ్యువేషన్ కంటే కూడా లాస్ట్ ఒక ఒక టెన్ ఇయర్స్ బ్యాక్ వాళ్ళని చూసుకుంటే చాలామంది ఈ కమిట్మెంట్స్ అనేది అప్పుడు ఒకటో రెండో మూడో నాలుగో ఉండేవి.
హ్మ్. అవును.
అప్పుడు పాపం వాళ్ళకి ఏం తెలియదు, సినిమా ఫీల్డ్కి రావాలా, ఒక ఒక ఆర్టిస్ట్కి కావాలా, ఒక కొరియోగ్రాఫర్ కావాలా, ఒక డ్యాన్స్ మాస్టర్ కావాలా, లేదా ఒక మేకప్ మ్యాన్ కావాలా, ఒక డిఓపి కావాలనే ఆశతోటి చాలామంది వచ్చి ఉంటారు.
హ్మ్.
అవి కాక చేసుకునే తప్పులే ఇవి.
అవును.
ఎందుకంటే ఇప్పుడు నేనే ఉన్నా, నేను కొరియోగ్రాఫర్ కావాలని వచ్చిన, సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్ అయినా.
హ్మ్.
నేను నేను వచ్చిన టూ థౌజండ్ టూలో అప్పుడు ఎవడికి ఎవడు పోటీ లేడు అసలు. వీళ్ళు ఎవరు ఇప్పుడున్న కొరియోగ్రాఫర్లు వాళ్ళు ఎవరో కూడా తెలియదు నేను వచ్చినప్పుడు.
అవును.
అంటే మనం బాగానే ఉంటాం, మన వెనక కొంతమంది ఉంటారు అన్నమాట మనల్ని కనిపెట్టేటోళ్ళు.
హ్మ్.
వాడు ఎదగకపోయినా తప్పుండదు కానీ ఈడు ఎదగొద్దు, అట్లా అట్లాంటి వాళ్ళు ఉంటారు అనమాట.
హ్మ్.
అది సినిమా ఫీల్డ్లో ఉంటారు, బయట ఉంటారు. అది ఓన్లీ ఆ దురదృష్టం మన తెలుగు తెలుగుకే ఉంది, ఎక్కడా లేదు, మన తెలుగులోనే ఉంది అది.
దాంట్లోనే అవును. అవును.
ఎందుకంటే వాడు ఎదగడు, మన ఎదగనీడు, వాడు బాగుపడ్డు, మన్ని బాగుపడినాడు.
అలాగే. అవును.
ఈడు రూపాయి తినకపోయినా ఏం కాదు కానీ నువ్వు తినొద్దు, అలాంటి వాళ్ళు ఉందన్నమాట.
అది. <chuckles> అది. సార్ ఇప్పుడు కొరియోగ్రాఫర్స్‌లో ముఖ్యంగా శేఖర్ మాస్టర్.
అవును
శేఖర్ మాస్టరు సోషల్ మీడియాలో గాని, మీడియాలో విపరీతంగా ట్రోల్ అవుతూ ఉంటారు.
అవును
ఏది ఏసిన స్టెప్ ఏస్తా ఉంటారు. ఏంటి ఈ అతనికి అసలు కొంతమంది ఇప్పుడు ఏంటి అతనికి అసలు డాన్స్ వచ్చా? రాదా? ఇలాంటి డౌట్లు కూడా వస్తా ఉంటాయి. అది దాని గురించి.
డ్యాన్స్ డ్యాన్స్ వచ్చా రాదా అని మనం అనకూడదు, ఎందుకంటే ఆయన ఒక పెద్ద టాప్ కొరియోగ్రాఫర్.
ఆ! అవును.
ఇప్పుడు మన ఇంట్లో అమ్మ వండినప్పుడు ఎన్ని రోజులైనా ఉండండి అన్నం ఒకటే రకంగా ఉడుకుతుంది, అవునా కదా?
అవును. అవును.
అమ్మది ఒక స్టైలు.
అది.
ఇట్లా ఎలా ఉంటుందంటే ఒక మాస్టర్కి ఒక స్టైలు. ప్రభుదేవ్ మాస్టర్ చూడండి, ఏ సినిమా ఏ పాట వేసినా ముక్కాబులా స్టెప్ ఉన్నట్టే ఉంటుంది, ఊర్వశి ఊర్వశి స్టెప్ ఉన్నట్టే ఉంటుంది.
అవును.
ప్రభుదేవ్ మాస్టర్ది ఒక స్టైలు, రాజు సుందరం మాస్టర్ది ఒక స్టైలు, శేఖర్ మాస్టర్ది ఒక స్టైలు, రాకేష్ మాస్టర్ది ఒక స్టైలు.
అవును.
స్టైల్స్ ఉంటాయన్నమాట. ఈ స్టైల్ అని ఎవరైనా కాదు. అక్కడ దాకా ఎందుకు, పూరి జగన్నాథ్ గారి దగ్గరికి పోదాం.
హ్మ్.
పూరి జగన్నాథ్ గారు ఇన్ని సినిమాలు తీసిండు, ఆ దాంట్లో ఒకటి యాడ్ అవుతుందా?
అవును.
లేదా సముద్రంలో ఉరికియటం, జమ్ము జమ్మని దింపటం, కొన్ని కొన్ని షాట్లు, అది ఎవరికైనా ఒక స్టైల్ ఉంటుంది అనమాట.
స్క్రీన్ ప్లే కూడా ఇంచుమించు ఒకేలాగా ఉంటది. ఆ!
ఇది స్టైల్ అంటారు.
హ్మ్.
మెగాస్టార్ చిరంజీవి గారిది ఒక స్టైలు.
అవును.
ఇట్లా ఈ స్టైల్ని ఎవరు ఇప్పుడు జూనియర్ ఎన్టీ గారు జూనియర్ ఎన్టీఆర్ గారు ఉన్నారు. జూనియర్ ఎన్టీఆర్ గారు మీ సాంగులు చూడండి, ఆయన ఏ సాంగులు చేసినా ఆయన ఒక స్టైల్ ఉంటుంది అనమాట.
హ్మ్. అవును.
ఇదేంటంటే అతను గుచ్చిన ఒక గాడ్ గిఫ్ట్.
అవును.
ఇది దేవుడు ఇస్తాడు, కొంతమందికే ఉంటుంది ఆ గాడ్ గిఫ్ట్. ఆ గాడ్ గిఫ్ట్ ఉన్న ప్రతి ఒక్కరు ఒక రేంజ్లోనే ఉంటారు.
అవును.
శేఖర్ మాస్టర్ది కూడా అదే స్టైలు, కానీ ఆయన చేసే స్టెప్పులు వేరున్నా కానీ ఆయన స్టైల్ ఒకటే తాను వల్ల సేమ్ లెక్క అవపడుతుంది.
హ్మ్. అది.
అలా అలా అనమాట. అది అది ఎవరికైనా ఉండే స్టైలే.
అదే అమ్మ వంట ఒకేలా ఉంటది అన్నారు కదా! ఆ రకంగా.
ఇప్పుడు అమ్మ వండే అన్నం తీసుకోండి, ఇప్పటి నుంచి అది ఎప్పుడు చూసినా ఒకటే లెక్క ఉంటుంది, అవునా కదా?
అవును. అవును.
అన్నం ఉడుకు స్టైల్ ఒకటే లెక్క ఉంటుంది.
అలా అని తినడం మానేయం.
ఆ తిన్నాం మనం. అందుకోసమే డాన్స్ అనేది కొంతమందికి గాడ్ గిఫ్ట్ అనమాట. వీళ్ళు గాడ్ గిఫ్ట్, కొంతమంది స్టైల్ ఒకటి ఉంటుంది అనమాట.
అవును.
అది కొంతమంది ఏంటంటే కొరియోగ్రాఫర్లు కాకుండా హీరోలు ఉన్నారనుకోండి. ఇప్పుడు జూనియర్ ఎన్టీఆర్ గారి లైఫ్ గాడ్ గిఫ్టే అయింది, చాలా పెద్ద గిఫ్ట్ ఆయన. ఆయన ఎంత మంచి టాలెంట్, ఆయన డైలాగ్ డెలివరీ ఎట్లా చెప్తాడు.
అవును. అవునవును. ఆళ్ళు వేరు.
ఇప్పుడు కొంతమంది హీరోలు ఉంటారు, వాళ్ళు ఏదైనా వెరైటీ వెరైటీ స్టైల్ ఎందుకు మాట్లాడంటే వాళ్ళు డాన్సర్లు కాబట్టి, వాళ్ళు డాన్స్ నేర్చుకొని వచ్చారు.
అవును. అవును.
ఈయన ఏంటంటే గాడ్ గిఫ్ట్ కాబట్టి క్లాసికల్ నేర్చుకున్నారు కాబట్టి పరమ ప్రింట్ అలా ఉంటుంది.
సార్ కొరియోగ్రాఫర్‌లో ఇప్పుడు దాకా ఎవరికీ కూడా నేషనల్ అవార్డ్ అనేది రాలా.
రాలే, వచ్చింది వచ్చింది
ఒక వ్యక్తికి వచ్చింది. అది jani master. అయితే అతను చేతిదాకా వచ్చింది పోయింది.
పోయింది.
దాని వెనకాల కుట్ర ఉంది. అల్లు అర్జున్ ఉన్నాడు, లేదంటే గనక సుకుమార్ ఉన్నాడు. ఇవన్నీ కూడా వార్తలు వస్తా ఉన్నాయి.
అల్లు అర్జున్ ఉన్నాడా లేడా అనేది నీకు తెలియదు, నాకు తెలియదు.
అవును.
బయట ఇంటర్ అంటంటేనే విన్నాం మనం, విన్నాం మనం కూడా ఇంటమే, ఇని వదిలేయాలి.
అంటంటానే మనం అదే. అవును.
ఇప్పుడు ఆయనకు అవార్డు వచ్చినా మనకు కోట్లు రావు, అవార్డు రాకపోయినా మనకు కోట్లు రావు.
ఆ! అన్
కానీ ఒక కొరియోగ్రాఫర్ అయినవాడు అవార్డు దాకా పోయిందంటే మన తెలుగు జాతి చేసుకున్న ఒక మంచి.
హ్మ్. మంచి.
ఇప్పుడు మీకు ఇదివరకు అవార్డ్స్ అంటే లారెన్స్ మాస్టర్, ప్రభుదేవ మాస్టర్, ఈ రాజ్ సుందర మాస్టర్ వీళ్ళే ఉండాలి.
అవును.
వీళ్ళు కొట్టే అవార్డులని ఒక జానీ మాస్టర్ ఇక్కడ దాకా తెచ్చిందంటే గ్రేట్ ఆయన.
హ్మ్. గ్రేట్.
అది వాళ్ళ అమ్మ చేసిన పుణ్యమా, వాళ్ళ నాన్న చేసిన పుణ్యమా, ఈయన చేసిన కష్టమా, కానీ తెలుగు దాకా వచ్చింది. అది ఎవరైతే ఆయనకు రానిలేదో వారు సర్వనాశనం అవుతారు.
అది.
ఎందుకవుతారంటే చెడపకురా చెడేవు, చిన్నప్పటి నుంచి ఉందా, వాడి పొట్ట మీద కొట్టినవాడు కంపల్సరీ ఒకటికి పదింతలు నాశనం అవుతాడు.
అది. అవును. హ్మ్.
ఎందుకంటే అన్నం పెట్టు అడిగితే అన్నం పెట్టు లేదని చెప్పి, డబ్బులు అడిగితే లేదని చెప్పేసి, కానీ నువ్వు తినే అన్నాన్ని నోటికాడ గుంజుకుంటూ చూసినావా, అలాంటి వాళ్ళు సర్వనాశనం అవుతారు.
అవును.
ఎందుకంటే ఆయన తిన్నడా తినలేదా, ఎదిగిండా ఎదగలేదా, ఎలా కష్టపడ్డాడో ఆయనకైతే ఒక రేంజ్ వచ్చింది, అవా అవార్డు వచ్చింది.
అవును.
ఆ అవార్డుని చెడగొట్టిన వాళ్ళు ఎవరైనా కంపల్సరీ పాపం తగులుతుంది.
హ్మ్. అది సార్ ఇంకోటేంటంటే ఈ ఎవరైతే కొరియోగ్రాఫర్ ఉన్నారో శ్రేష్టి వర్మ, శ్రేష్టి వర్మ ఇప్పుడు జానీ మాస్టర్‌మే కాకుండా ఇప్పుడు ఆమె కేసులో ఉన్నా కూడా బయటకొచ్చి మీడియాతో మాట్లాడింది.
మాట్లాడింది
మామూలుగా అయితే కేసు గురించి మాట్లాడకూడదు. విక్టిమ్ అసలు మాట్లాడకూడదు.
మాట్లాడకూడదు.
ఒక ఛానల్‌కైతే వచ్చి మాట్లాడారు. అయితే దాన్ని ఎవరైతే ఇంకొక ఛానల్‌కెళ్ళి శేఖర్ మాస్టర్ ఆహ్, మన శేఖర్ బాషా, శేఖర్ బాషా మాట్లాడితే మటుకు అతనిపై కేసు పెట్టింది.
ఓకే, అంటే ఇప్పుడు సిచ్యువేషన్ ఎట్లా ఉందంటే ఆల్రెడీ సుప్రీంకోర్టు ఏం చేసిందంటే ఈ వివాహేతర సంబంధాలకి వీటిని కొట్టివేసింది.
హ్మ్. అవును.
కొట్టివేసేయడం ఎందుకంటే ఇప్పుడు అమ్మాయిలు అబ్బాయిలు ఇద్దరు తప్పు చేస్తున్నారు.
హ్మ్.
అమ్మాయి ఇప్పుడు ఒక చేయి అమ్మాయి, ఒక చేయి అబ్బాయి, ఇద్దరు చప్పట్లు కొడితేనే ఎవరన్నా నడుస్తుంది అని నడుస్తుంది.
అవును.
ఎలా ఉందంటే పెళ్ళి చేసుకుంటారా, కొంతమంది ఏం చేస్తారంటే బుక్కా పకీర్ గాళ్ళు అమ్మాయిలను కొంత కోటీశ్వరులను చూసి లవ్ చేస్తారు, కొంతమంది అమ్మాయిలు అబ్బాయిలు కోటీశ్వరులను చూసి లవ్ చేస్తుంటారు. వీళ్ళిద్దరు కలుసుకొని బాగా క్లోజ్ అయిన తర్వాత, ఇద్దరు కలుసుకున్న తర్వాత ఏదో నన్ను కలిసిండు అది అని చెప్పి మాయ మాట్లాడి పెళ్లి చేసుకుంటారు అని ఉంటున్నారని కేసు కొట్టేశారు. కానీ శ్రేష్టి వర్మ ఫస్టే ఆమె ఎప్పుడైతే అతను జానీ మాస్టర్ ఇలా చేసిండని తెలిసిందో అప్పుడే కంప్లైంట్ పెట్టాల్సింది.
అవును.
ఇప్పుడు ఆ కంప్లైంట్లో వంద రకాల అవకతవకలు వస్తున్నాయి.
అవును.
అవి ఎవరు వస్తున్నాయా, చేపిస్తున్నారా, నిజమా అబద్ధమా అనేది మనకైతే తెలియదు.
తెలియదు.
ఇప్పుడు శేఖర్ బాషా మీద అయితే కంప్లైంట్ పెట్టిందమ్మ, మరి ఆయన ఈమె గురించి ఎందుకు మాట్లాడుతున్నా నాకే అర్థం కావట్లేదు.
హ్మ్. శేఖర్ బాషా ఇంకొక ఒక భయం భయంకరమైన వదంతి అవ్వచ్చు, రూమర్ అవ్వచ్చు. ఆయనైతే ఒకటి విడుదల చేశాడు సార్. ఎవరైతే జానీ మాస్టర్ మేనల్లుడు ఉంటారో, మేనల్లుడితో కూడా ఈ శ్రష్టి వర్మ ఆహ్, లింక్ పెట్టుకుందని చెప్తున్నాడు.
ఓకే,
దాన్ని అది శేఖర్ బాషా చెప్పడం, అది బయట ఓపెన్‌గానే మాట్లాడుతున్నారు.
అదే అండి. ఇప్పుడు మీడియా ముందు రకరకాలు మాట్లాడతారు.
హ్మ్. అవును.
ఈ అన్నిటిని బయటికి బట్టబగ్గలు చేసేది ఎవరు? ఒక న్యాయవాది, ఒక పోలీసే.
అవును.
ఇప్పుడు ఈ ఒక కేసు కంప్లైంట్ పెట్టింది కాబట్టి ఆ కంప్లైంట్ పెద్దగా అవుతుంది, దాన్ని మొత్తం తీసుకొస్తారు.
హ్మ్.
అసలు నిజం ఏంటి అబద్ధం ఏంటి అనేది మొత్తం వాళ్ళే తెలియజేస్తారు. ఎందుకంటే ఆయన వేస్టు ఈమె వేస్టు అని చెప్పి టైం వేస్ట్, అవునా కదా?
హ్మ్. అవును.
అందుకోసమే ఏదున్నా చెప్తున్నాగా, ఒకడు మీద నిందలు ఎంతమంది మీద వేసి, ఇప్పుడు నేను వేయలేనా? సినిమా సినిమా ఫీల్డ్లో ఉన్న కొరియోగ్రాఫర్లు అందరి మీద వేస్తా.
హ్మ్.
నాది ఎంతసేపు ఉంటుంది వేస్తే కొన్ని కొన్ని ఒక వీడియోలు కొన్ని రోజులు వైరల్ అవుతాయి, అవునా కదా?
అవును.
అనుకోకుండా మనకు ఆ రేంజ్ వచ్చినప్పుడు వాళ్ళ దగ్గరకు పోయినప్పుడు మాట పోతుంది.
హ్మ్.
మనకి ఏది ఉంటే అదే మాట్లాడాలి కానీ అయింది కాంది మాట్లాడొద్దు.
అది.
ఏదో నోటి దుల్లతో మాట్లాడితే నోటి దుల్ల లెక్కనే ఉంటుంది. అదే నేనేమంటున్నానంటే ఇప్పుడు శేఖర్ బాషా ఆమె గురించి మాట్లాడిండు, ఆమె తట్టుకోలేక కేసు పెట్టింది.
అది. అవును.
ఇవన్నిటికీ కంపల్సరీ మళ్ళీ ఎక్కడికి రావాలి? పోలీస్ స్టేషన్కి రావాలి.
పోలీస్ స్టేషన్‌కి రావాలి.
పోలీస్ స్టేషన్ ఇటు శేఖర్ బాషాని ఇటు ఆమెను కూర్చోబెడతారు. మొత్తం రుజువులు ఏంటి మొత్తం నిరూపిస్తారు. రుజువులు నిజాలు ఉన్నాయనుకో అమ్మాయి మీద ఇబ్బంది అవుతుంది, రుజువులు లేవనుకో మళ్ళీ శేఖర్ భాషలో ఓడిపోతాడు, అంతే.
సార్ ఇంకోటంటే ఈ డ్యాన్స్ choreographer అసోసియేషన్ దాంట్లో ప్రెసిడెంట్ గురించి అయితే నాకు అసలు కనీసం చెప్పకుండా జానీ మాస్టర్‌ని తొలగించారంటూ కూడా వినబడ్డాయి.
యా
దాని మీద ఆయన కోర్టుకెళ్తే కోర్టు దాన్ని నిరాకరించింది. అయితే దాని మీద టె తెలుగు ఫిల్మ్ ఇండస్ట్రీ గెలిచింది అంటూ కూడా ఝాన్సీ కూడా మాట్లాడింది. అసలు ఈ కొరియోగ్రాఫర్స్ అసోసియేషన్‌లో అతను జానీకి న్యాయం జరిగిందా? లేకపోతే అతన్ని ఇబ్బంది పెట్టడానికి చేశారా?
న్యాయం జరగలే, ఆయన్ని తీసేశారు.
హ్మ్.
మూడు నెలలు ఇంకా బాకీ ఉండగానే ప్రెసిడెంట్కి తీసేశారు ఆయన్ని.
హ్మ్. హ్మ్.
ప్రెసిడెంట్కి తీసేసి అప్పటికప్పుడు ఎలక్షన్స్ పెట్టి, ఇప్పుడు జానీ మాస్టరు మంచి వ్యక్తి, మంచి చేస్తున్నాడు.
హ్మ్. అవును.
ఇప్పుడు ఆయన ప్రెసిడెంట్ అయిన తర్వాత వాళ్ళ యూనియన్లో నువ్వు వాళ్ళ యూనియన్లో ఎంతమంది ఉంటో అంతమందికి ఎల్ఐసి ఇన్సూరెన్స్ చేయించాడు.
హ్మ్.
ఎవరి దగ్గరికి వెళ్ళి, ఈ మన రామ్ చరణ్ గారి దగ్గర వాళ్ళ వైఫ్ దగ్గరికి వెళ్ళి మాట్లాడేసి వదినే వదిన అని పిలుస్తారు.
అవును.
మాట్లాడి వాళ్ళకి న్యాయం చేసి ఎంత వన్ క్రోడ్ టూ క్రోడ్స్ చేయించాడు. ఈయన మంచి పనులు చేస్తున్నాడు కదా.
హ్మ్.
ఇప్పుడు మంచి పనులు చేసేటోడు ఎక్కడ నచ్చడు, అవునా కదా?
అవును. అవును.
మంచి పనులు చేసేటోడు ఎక్కడ నచ్చడు. అట్లా అంటే కేసులు అందరి మీద ఉన్నాయి.
హ్మ్.
ఇప్పుడున్న ప్రెసిడెంట్ మీద కేసు లేదా?
ఇప్పుడు తెలుగు యూనియన్లో ప్రెసిడెంట్ మీద ఉన్నాడుగా, ఆయన మీద కూడా కేసు ఉంది, సెక్రటరీ మీద కూడా కేసు ఉంది.
ఉన్నాయి. అవును. అవును.
అది నేను పెట్టిన కేసే.
అవును. హ్మ్.
జానీ మాస్టర్ మీద ఇప్పుడున్న ప్రెసిడెంట్ సెక్రటరీ మీద మీద నేనే పెట్టిన కేసు ఇప్పుడు కంటిన్యూ నడుస్తూనే ఉంది.
హ్మ్.
దానికి నేనే నేను అది టూ థౌజండ్ ఫోర్టీన్లో నేను సాంగ్ చేస్తుంటే వీళ్ళందరూ వచ్చి గొడవ చేసింది.
ఓకే. ఎందుకని సార్ ప్రధానంగా కారణం?
ఆ కేసు ఇప్పటికి నడుస్తుంది.
ఓకే.
ఆ కేసుకి ఐదు కోట్లు ఖర్చు పెట్టారు వాళ్ళు ఆ కేసు కొట్టేయడానికి.
హ్మ్.
ఇంకా కంటిన్యూ నడుస్తుంది.
హ్మ్.
అంటే ఒక మనిషిని కావాలని ఇబ్బంది పెట్టారు. కానీ ఒకటే గుర్తుపెట్టుకోండి, జానీ మాస్టర్కి ఈ నర మనుషుల్లో మామూలుగా ఉన్న మనుషులలో ఎవరు తోడలేకపోయినా ఆ దేవుడు తోడున్నాడు ఆయనకి.
అది.
ఆయన అంతకి పెద్ద టాప్ కొరియోగ్రాఫర్ ఇంకా అవుతాడు, అట్లాంటి అవార్డులు ఇంకా తీసుకుంటాడు.
హ్మ్.
ఎప్పుడైనా నేను మీకు ఒకటే చెప్పా, పొట్ట మీద కొట్టొద్దు.
హ్మ్. అవును.
ఓకే, పొట్ట మీద కొట్టినోడు ఎప్పటికీ సర్వనాశనమే. అతను ఎవరు కొట్టినా కానీ, నేను కొడితే నేను నాశనం అయితే, ఎవరు కొడితే వాళ్ళు. ఎందుకంటే ఆయన పని ఆయన చేసుకుంటూ పోతున్నాడు, ఎవరిని ఏమైతే అనలేగా.
అవును.
ఇప్పుడు అది దొరికితే దొంగ, దొరకకపోతే దొర.
హ్మ్.
ఎన్ని జరగట్లేదండి, వంద జరుగుతాయి, ఉంటాయి.
హ్మ్.
ఉండ సెక్యూరిటీ గార్డులలో మోసం చేసేటోళ్ళు లేరా?
హ్మ్. అవును.
లవ్లలో చేసేటోళ్ళు లేరా?
అవును.
ఎక్కడెక్కడ ఉన్నారు.
సార్ ఇప్పుడు ప్రజెంట్ ఆ అసోసియేషన్ ఏదైతే డ్యాన్స్ అసోసియేషన్లో మీ మీకేమైనా ఉందా? లేదంటే కనుక అసలు
మా మాకు వాళ్ళకి సంబంధం లేదండి. వాళ్ళు తెలుగు డాన్సర్స్ యూనియన్, మాది తెలంగాణ డాన్సర్స్ యూనియన్.
హ్మ్.
మేము తెలంగాణ డాన్సర్స్ యూనియన్ పెట్టడానికి కారణం తెలుగు వాళ్ళే.
ఓకే. హ్మ్.
ఎందుకంటే నా లెక్క సినిమా టీవీ షోలలో చేసిన కొరియోగ్రాఫర్లు ఒక వంద మంది ఉన్నారు.
హ్మ్.
వంద మంది కొరియోగ్రాఫర్స్ అందరం కలిసి ముంబై కార్డు తెచ్చుకుంటే చేయనీలే మమ్మల్ని ఇక్కడ.
హ్మ్.
చేయనీయకపోతే టూ థౌజండ్ ఫోర్టీన్ వస్తే Telangana cinema dancers and dance directors union పెట్టాం.
హ్మ్.
దానికి నేను జనరల్ సెక్రటరీ.
ఓకే.
మేము ఈ యూనియన్ పెట్టడానికి కారణం ఏంటంటే ఓన్లీ తెలుగు యూనియన్ వాళ్ళే.
హ్మ్.
ఎందుకు పెట్టారంటే ఇప్పుడున్న కొంతమంది యూనియన్ల మెంబర్స్ ఒక ఎవరైతే షోలలో బాగా హిట్ అయ్యి బాగా షోలలో ప్రైజులు కొట్టి టాప్లో ఉన్న ఏ కొరియోగ్రాఫర్ని కూడా సినిమా ఇండస్ట్రీకి రానీయకుండా చేద్దామని చేసిన కుట్ర ఇది.
హ్మ్. అది.
ఎందుకంటే ఇప్పుడు నేను ఒక్కడనే కాదు కండి, ఆటా సందీప్కి ఇక్కడ కార్డు లేదు పాపం, తెలుసా?
అవును. అవును.
చెన్నై కార్డు ఉంది ఆయనకి.
హ్మ్.
బెన్నీ మాస్టర్ ఉన్నాడు, లుక్స్ రాజశేఖర్ ఉన్నాడు, పెద్ద పెద్ద టాప్ హరినాథ్ రెడ్డి మాస్టర్.
హ్మ్. హ్మ్.
అంటే వాళ్ళు టీవీ షోలో ఎంత హిట్ కొట్టిన వాళ్ళు సినిమాలు చేయలేరా?
అంతేగా మరి.
చేయలేరా? నువ్వు
సింగిల్ టేక్‌లో చేసింది అది అన్ని టేకుల్లో చేయడానికి ఏముంది?
ఎస్, సింగిల్ టేక్ కొరియోగ్రఫీ అంటే రియాలిటీ షో.
ఆ! హ్మ్. అవును.
కానీ వాళ్ళని తొక్కారు అసలు చూస్తూ కళ్ళ ముందు వాళ్ళ బతుకులు మొత్తం నాశనం కావడానికి కానీ ఒక Telugu cinema dancers union, Telugu cinema డాన్సర్స్లో కొంతమంది కుట్ర వల్లే
హ్మ్. హ్మ్. మరి అవకాశాలు ఎట్లా వస్తాయి సార్?
అవకాశాలు ఎందుకు రావండి?
హ్మ్.
ఇప్పుడు తిరంగా తిరుగుతూ తిరుగుతూ ఏ ఆఫీసులో చిన్న సాంగ్ అయినా తగులుతుంది కదా, అవునా కదా?
అవును. హ్మ్.
ఇప్పుడు ఎవరికైనా వర్క్ వస్తుందండి, ఉన్న దాంట్లో ఎవరికైనా వస్తుంది. ఇప్పుడు ఏంటంటే వాళ్ళే కొరియోగ్రాఫర్స్ ఉండాలా, వాళ్ళే మాస్టర్లు ఉండాలా? ఇదివరకు ఎవరున్నారు? చెన్నై వాళ్ళు ఉన్నారు కొరియోగ్రాఫర్స్, ఎవరు ఉన్నారా?
హ్మ్.
అసలు మన తెలుగు వాళ్ళకి ఇదివరకు ఏమైనా తెలుసా?
లేదు.
ఏం తెలియదు.
అందరూ చెన్నై నుంచే.
D O P Chennai, cameraman Chennai, makeup Chennai, మొత్తం చెన్నై.
అవును.
ఇప్పుడు మన వాళ్ళు నేర్చుకుని ఏదో వచ్చి రా వచ్చిన వాళ్ళు మంచిగా వచ్చిన వాళ్ళు ఏమో బాగా చూడండి చెప్తున్నా, తెలుగు సినిమా ఇండస్ట్రీలో బాగా పని వచ్చిన వాళ్ళు ఏమో అడుక్కుంటారు రోడ్ల మీద, ఏం పని రాని వాళ్ళు స్టార్ లేదు.
హ్మ్. ఆ! <chuckles> అంతే.
అది రియల్.
ఆ! ఆ!
కొంతమంది ఉంటారు డాన్సర్లు, సూపర్ కొరియోగ్రాఫర్స్ ఉన్నారు. ఎందుకంటారుగా ఎంత తెల్లగున్న చిన్న అదృష్టం, నా గురిగింజ కింద అదృష్టం ఉండాలి.
అవును.
ఆ అదృష్టం లేకపోతే ఎవరేం చేయలేరండి. అదృష్టం ఉండాలి మెయిన్.
సార్ ప్రజెంట్ ఇప్పుడు మీరు ఏ సాంగ్స్ ప్రైవేట్ సాంగ్స్ అంటూ వస్తున్నాయి చాలా మటుకు.
ఓకే,
ఆ రకంగా ఏమైనా ప్లాన్ చేస్తున్నారా మీరు?
అంటే నేను ఆల్రెడీ ప్రైవేట్ సాంగ్స్ నైన్టీన్లోనే చేసిన. నైన్టీన్ నుంచి టిక్ టాక్ ఉన్నప్పుడు ఒక ఐదు సంవత్సరాలు చేసిన, బాగా చేసిన, మస్తు ఖర్చు పెట్టిన. చేసిన తర్వాత కొన్ని సా కొన్ని రోజులు ఆఫ్ చేసిన. దాని తర్వాత మళ్ళీ ఈ యూనియన్లు అంటూ అటు ఇటు సినిమాలు అంటూ అటు ఇటు తిరిగిన. మళ్ళీ తర్వాత యూట్యూబ్ చేసిన, యూట్యూబ్లో మళ్ళీ కొన్ని చేసి ఆఫ్ చేసిన. ఇప్పుడు ఓన్లీ సోషల్ మీడియా కొన్ని యాప్ల మీద చేస్తున్నా. నా పార్ట్ టైం జాబ్ అయితే సంగీత్ కొరియోగ్రాఫ్ చేస్తా ఎక్కువ, సంగీత్ ఈవెంట్స్ చేస్తా.
ఓకే.
సినిమాలంటే ఇక సినిమా ఆఫీసులకు తిరగాల అంత షోక్ లేదు నాకు. అది తిరగాలంటే సపరేట్గా టైం మొత్తం పోవాలా, చేతులు కట్టుకోవాలా, నిలబడాలా, సార్ సార్ అని వాళ్ళు పిలిచిన దాకా ఆల్బమ్ సాంగ్ చూపెట్టాలా, అదొక టైం. అయితే కొంచెం వేరే పనుల మీద తిరుగుతున్నా. పనులు అయిన తర్వాత మళ్ళీ సినిమా ఫీల్డ్ దిగుదామని చూస్తున్నా.
Basheer మాస్టర్ అంటే ఇప్పుడు ఆర్థికంగా బాగా నిలబడ్డారు.
నిలబడ్డాం అంతే.
మీ ఆర్థిక పరిస్థితి ఏ రకంగా ఉంది సార్?
నేను చిన్న నాకు ఎప్పుడు కూడా ఆర్థిక పరిస్థితి ఏం లేదు, కానీ నాకు ఎప్పటి నుంచో నేను ఈ ఈ చైన్స్ ఇప్పటికి కాదు, నాకు ఎయిటీన్ ఇయర్స్ ఉన్నప్పటి నుంచి వేసా. కావాలంటే నా ఫో ఫేస్బుక్లో ఫొటోస్ ఉంటాయి, ఆ ఫొటోస్లో అలా చూడొచ్చు.
ఓకే.
నేను ఎప్పుడు ఆల్బమ్ సాంగ్లు చేసిన. నాకు డబ్బుది ఎప్పుడు కొలత లేదు, కానీ నేను అనుకున్న గోల్ రీచ్ కాలేదనే బాధ ఒకటి ఉంటుంది. నేను ఒక కొరియోగ్రాఫర్ కావాలని వచ్చిన, ఒక పెద్ద కొరియోగ్రాఫర్ కాకుండా ఒక సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్ అయితే అయినా, అదొకటే బాధ.
ఓకే ఓకే. ఆర్థికంగా అయితే నిలబడ్డారు, కానీ ఇంకా ఆఫర్స్ మీరే సృష్టించుకోవచ్చు కదా సార్.
సూపరు అంతే. నేనే సృష్టిస్తే ఇప్పుడు నాకు నా దగ్గరకు వస్తారు, వాళ్ళకి చెప్తా ఫస్టే, నేను చెప్పినట్టు వింటే స్టార్లు అవుతారు, లేకపోతే దారి వెళ్ళిపోండి అంట. వాళ్ళకి బా మంచిగా ఉంటుంది, మనకి మంచిగా ఉంటుంది. అందుకోసమే అందరు చెప్పిన వాళ్ళని పెట్టుకుంటాను, వినే వాళ్ళనే చేసి చెప్తే చేసే వాళ్ళని పెట్టుకుంటాను.
ఓకే, thank you sir. నమస్తే.